నా బిడ్డ ఎర్రపోచమ్మ లగ్నము ఉన్నది. ఈ పత్రికలు దేవాతి దేవతలకు ఇచ్చిరమ్ము, తీసుకొని పొమ్ము.
శంకరా, నేను వరుని దగ్గర కొండపోయేదను. నేను ఇప్పుడే పత్రికలు తీసుకొని పోయేదను.
చల్లగా పోయిరమ్ము కదా.
అయితే ఆ నల్లపోచమ్మ పెట్టిన బాధలు ఆ ఎరకల స్వామి విష్ణుమూర్తి దొరకచ్చి, అమ్మా ఎరకల స్వామి, ఈ బాధలు ఎవరియో, నేను ఎవరికి ఏమి పాపం చేసి తిని నాకు చాలా బాధ కలుగుతున్నది. కురుపులు, పెనుగడ్డలు, గర్వ కింది గడ్డలు, జలజల చలిజ్వరము వచ్చి నేను ఈ బాధలకు తట్టుకోలేకుంటున్నాను. ఈ బాధలు ఎవరియో నాకు ఏమి తెలియవంటే, ఓ శివశంకర దేవా, ఈ ఎవరి బాధలు కావు, నీ బిడ్డ నల్లపోచమ్మ బాధలు ఉన్నాయి. బోనాలు పండు తీసినట్లయితే నీ బాధలన్నీ తొలగిపోవనగానే నేను తప్పకుండా బోనాలు ఎడ్ల బండ్లతోని జాతర చేస్తానగానే ఆ శంకరుని బాధలన్నీ తొలగిపోయినాయి. అయితే బిడ్డ ఎర్రపోచమ్మకు లగ్నం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఆ చాకలి వాడిని పిలిచి దేవాది దేవతలకు పత్రికలు ఇచ్చిరమ్మని పంపించినాడు. ఆ చాకలి వాడి రాకడ ఆ నల్లపోచమ్మ తల్లి గ్రహించి.